బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాం అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వఅస్హాబిహి అజ్మഈన్. అమ్మా బఅద్. అఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. قال الله عز وجل في كلامه المجيد في سورة النصر. بسم الله الرحمن الرحيم. إذا جاء نصر الله والفتح ورأيت الناس يدخلون في دين الله أفواجا فسبح بحمد ربك واستغفره إنه كان توابا. అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో. ఇదా జాఅ నస్రుల్లాహి వల్ ఫత్హ్, ఓ ప్రవక్త, అల్లాహ్ సహాయం అందినప్పుడు, విజయం వరించినప్పుడు, వరఐతన్నాస యద్ఖులూన ఫీ దీనిల్లాహి అఫ్వాజా, ప్రజలు గుంపులు గుంపులుగా అల్లాహ్ ధర్మంలోకి వచ్చి చేరటాన్ని నీవు చూసినప్పుడు, ఫసబ్బిహ్ బిహమ్ది రబ్బిక వస్తగ్ఫిర్, నీవు నీ ప్రభువు స్తోత్రంతో సహా ఆయన పవిత్రతను కొనియాడుతూ ఉండు, మన్నింపుకై ఆయన్ని ప్రార్థించు, నిస్సందేహంగా ఆయన మహా గొప్ప గొప్పగా పశ్చాత్తాపాన్ని ఆమోదించేవాడు. ఇన్నహు కాన తవ్వాబా. అల్హమ్దులిల్లా, మనము నిన్న సూరతుల్ లహబ్లో మా అగ్నా అన్హు మాలుహు వమా కసబ్ అనే ఒక ఆయతును ఉద్దేశించి ఈ యొక్క ఇహలోక జీవిత వాస్తవికత గురించి వింటూ ఉన్నాము. మధ్యలో సమయం ముగిసిపోయింది, నేను చూసుకోలేదు, జూమ్ మీటింగ్ ముగిసిపోయింది. ఖైర్, ఇన్షాల్లా. ఎవరైతే ఆర్గనైజర్స్ ఉన్నారో ఒకవేళ నేను మర్చిపోతే ఒక 5 నిమిషాల ముందు నాకు ఒక ఏంటంటే ఒకటి ఇండికేషన్ ఇవ్వండి ఇన్షాల్లా. ఖైర్, అల్హమ్దులిల్లా, మనము నిన్న మా అగ్నా అన్హు మాలుహు వమా కసబ్ అని అదే అబూ లహబ్ గురించి అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ విషయాన్ని తెలియజేస్తాడు. ఏమంటున్నాడంటే, అతను మక్కాలో ఒక నాయకుడు, ఒక ధనం గలవాడు, ధనికుడు, సంపాదన ఉంది, కొడుకులు, సంతానం ప్రతీదీ అతని చేతిలో ఉంది. అప్పుడు అల్లాహ్ సుబ్హానహు వతఆలా అలాంటి సందర్భంలో కూడా అతను నరకాగ్నికి బలైపోతాడు, నరకాగ్నిలో వెళ్ళిపోతాడు అని ఒక భవిష్యవాణిని వినిపించడం జరిగింది. అయితే ఇక్కడ అతను ప్రజలతో ఒక మాట అంటూ ఉండేవాడని చెప్పాను. అతను ఏమనేవాడు, ఒకవేళ మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారే ఒకవేళ అతనే ఒకవేళ సత్యవంతుడై రేపు అల్లాహ్ వద్ద నేను ఏంటి నన్ను పట్టుకుంటే, నన్ను అడిగితే నేనేం చేస్తానంటే నేను సంపాదించిన సంపాదన, నా దగ్గర ఉన్న పూర్తి ధనము, ప్రతిదీ నా సంపాదన మొత్తం అల్లాహ్ దగ్గర చెల్లించి నన్ను నేను కాపాడుకుంటాను అని ప్రజలకు చెప్పుకుంటూ ఉండేవాడు అనమాట. అందుకే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఈ విషయాన్ని చెప్పాడు, మా అగ్నా అన్హు మాలుహు వమా కసబ్, అతని యొక్క సంపాదన కానీ అతని యొక్క ధనం కానీ ఏ విధంగా అతనికి ఏమాత్రం పనికి రాలేదు అని చెప్పడం జరిగింది. అయితే ఈ విషయాన్ని అల్లాహ్ తాలా ఖురాన్ గ్రంథంలో మనకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అనేక ఆయతుల్లో చెప్పడం జరిగింది. ఏంటంటే ప్రాపంచిక జీవితాన్ని మనం ఎలా అంటే ప్రాపంచిక జీవితంలో ఎలా జీవించాలి అంటే మామూలుగా ఇంకా ప్రాపంచిక జీవితాన్ని వదిలేసి పూర్తిగా పరలోక జీవితానికి అంకితం అయిపోవాలా, ఇక మనం మరి మా ఇంటిల్లిపాది ఎలా గడుస్తుంది అని అంటే అలా కాదు. ఏ విధంగానంటే అల్హమ్దులిల్లా అల్లాహ్ యొక్క ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక హదీస్లో ఏమన్నారు అంటే, కున్ ఫిద్ దునియా కఅన్నక గరీబున్ ఔ ఆబిరి సబీలిన్, అంటే ప్రపంచంలో మీరు ఎలా జీవించాలి అనే దానికి మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక మంచి ఉదాహరణ తెలియజేశారు. ఏమన్నారు? మీరు ప్రపంచంలో ఒక అపరిచిత వ్యక్తిలాగా లేదా ఒక ప్రయాణికుడిలాగా మీరు జీవనాన్ని సాగించండి, జీవనాన్ని గడపండి అని తెలియజేయడం జరిగింది. అల్హమ్దులిల్లా ప్రతి ఒక్కరూ అల్హమ్దులిల్లా ప్రపంచంలో పాటుపడండి, సంపాదించండి, చదవండి. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఎప్పుడు ఆపడం లేదు. మీరు ఎంత సంపాదించాలనుకుంటారో అంత సంపాదించండి. కానీ ఇస్లాం ఎప్పుడు ఆపుతుంది, ఎప్పుడు ఖండిస్తుంది అంటే పూర్తిగా ఇస్లాంని వదిలేసి, పూర్తిగా అల్లాహ్ని మర్చిపోయి, పూర్తిగా ఏంటంటే ప్రాపంచిక జీవితంలో లీనమైపోయి, పూర్తిగా ఇహలోక జీవితమే నాకు శాశ్వతము, నేను డబ్బు సంపాదిస్తున్నాను, నా ఈ డబ్బే నాకు ప్రతీది, ఇంకా ఈ డబ్బు ద్వారానే నేను ప్రతీది చేస్తాను, జయిస్తాను అని విర్రవీగడము, లేదా ఇహలోక జీవితానికి పెద్ద పీట వేయడము, దేని మీద? పరలోక జీవితం మీద, పరలోక విషయాలపై లేదా ఇస్లాం యొక్క విషయాలు మనకు ముందు వచ్చినప్పుడు మనం వాటిని పక్కన పెట్టేసి ఇది ఇహలోక జీవితం కోసం, ఇహలోక సొమ్ము కోసం, సంపాదన కోసం మనము ఇస్లాంని పక్కన పెట్టేస్తే మాత్రము ఇది చాలా ఏంటంటే చెడు పని అవుతుంది అల్లా దృష్టిలో మరియు ఖురాన్ దృష్టిలో. కనుక అలాంటి సంపాదన సంపాదించకుండా ఇహలోక జీవితంతో పాటు పరలోక జీవితాన్ని సైతం మనం గుర్తుపెట్టుకుంటూ ఎక్కడైతే మనకు అల్లా సుబ్హానహు వ తఆలా మన యొక్క జీవితంలో ఏ విధంగా జీవించాలి, ఎలా హలాల్ సంపాదించాలి, ఏ ఏ విషయాలకి మనం దూరంగా ఉండాలి అని చెప్పాడో ఖురాన్లో పూర్తిగా మనకి ఎలాంటి విషయాలు, సంపాదన ఎలా సంపాదించాలి, జీవనం ఎలా సాగించాలి, ఎలా తినాలి, ఎలా బతకాలి, ఎలా దుస్తులు ధరించాలి, ప్రతిదీ మనకి అల్హమ్దుల్లాహ్ ఖురాన్లో అహదీసులలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేయడం జరిగింది. ఇక ఇవన్నీ మనకి హలాల్ అనేది హరాం అనేవి అన్నీ స్పష్టంగా తెలియజేయడం జరిగింది. కనుక మనం మన జీవనం సాగిస్తున్నప్పుడు కానీ, మనం ఇంట్లో ఉన్నా, బయట ఉన్నా, పిల్లలతో ఉన్నా, తల్లిదండ్రులతో ఉన్నా, పొరుగు వారితో ఉంటే, వ్యాపారంలో బిజినెస్ చేస్తున్నప్పుడు కానీ, లేకపోతే కొలీగ్స్తో సహ ఉద్యోగులతో ఉన్నా, ఇంకా ఎక్కడ ఎప్పుడు ఏ చోట ఉన్నా కూడా ఎలా జీవించాలి, ఎలాంటి ఏ విధంగా హలాల్ ప్రకారంగా జీవించాలని మనకి అల్హమ్దుల్లా ఖురాన్ మరియు హదీస్ చెప్తుంది. ఆ విధంగా మనం జీవించుకుంటూ ఈ పూర్తి దునియాని అంటే ప్రపంచాన్ని జయించండి, మిమ్మల్ని ఎవరు ఆపడానికి లేదు. కానీ మీరు పూర్తిగా ఇది ఇస్లాంని వదిలేసి, పూర్తిగా అల్లాహ్ని మర్చిపోయి, ప్రవక్తని వదిలేసి, ఇక నా ఇష్టానుసారంగా నా మనోవాంఛల అనుసారంగా శైతాన్ వెంబడి నేను వెళ్తాను అంటే ఇస్లాం మాత్రం ఖచ్చితంగా ఆపుతుంది. ఇవంతా ఇలా సంపాదించే సంపాదన మీకు ఎట్టి పరిస్థితుల్లో ఏ విధంగా పనికి రాదు అని విషయాన్ని కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో చాలా చోట్ల చెప్పాడు. అయితే ఎవరైతే ముష్రికులు కానీ, ఎవరైతే సర్దార్లు, నాయకులు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు దైవ సందేశం అందజేసినప్పుడు చాలామంది చాలా సందర్భాల్లో అన్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారినే కాదు, నూహ్ అలైహిస్సలాం గారు కూడా ఆ సందర్భంలో దావత్ సందేశం అందజేసినప్పుడు, అరే నీతో ఉన్న వాళ్ళందరూ డబ్బులు లేని వాళ్ళు ఉన్నారు కదా, నీతో ఉన్న వాళ్ళందరూ పేదవాళ్ళు ఉన్నారు కదా, నువ్వు పేదవాళ్ళ కోసం ఇది తీసుకొచ్చావా, వాళ్ళందరినీ పక్కన తీసేయి, మేము వస్తాము, మేము ఇస్లాం స్వీకరిస్తామని నూహ్ అలైహిస్సలాంతో కూడా అన్నారు. ఇది ప్రతి ప్రవక్తతో అన్న విషయమే. ప్రతి కాలంలో, ప్రతి ప్రవక్త కాలంలో ధనికులు, సర్దార్లు, నాయకులు అనేవారు ఎవరైతే ఉంటారో వీరందరూ ప్రతి కాలంలో, ప్రతి ప్రవక్త కాలంలో మీరు చదివినట్లయితే మీకు తెలిసే విషయం, మనకు తెలిసే విషయం ఏంటంటే వీరందరూ కూడా ఏంటంటే తమ ధనము, తన నాయకత్వము, తన సర్దారి ఏదైతే ఉందో వీటిని చూసుకొని విర్రవీగి సహాబాల ప్రవక్తల ఏంటంటే ఈ యొక్క సందేశాలను ధిక్కరించడం జరిగింది. అదే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో అంటున్నాడు, వమల్ హయాతుద్ దునియా ఇల్లా మతాఉల్ గురూర్. ఈ ప్రాపంచిక జీవితం, ప్రాపంచిక సామాను, ప్రాపంచిక వస్తువులు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఏంటంటే మనిషిని మోసపుచ్చే సంపాదన, మనిషిని మోసపుచ్చే వస్తువులు అని అల్లాహ్ తాలా తెలియజేశాడు. అల్లాహ్ తాలా ఇంకో చోట అంటున్నాడు, ఈ యొక్క ప్రాపంచిక జీవితం అనేది మిమ్మల్ని మోసం చేయకుండా, మోసంలో పడవేయకుండా చూసుకోండి అని కూడా లా తగుర్రన్నక అని అల్లాహ్ తాలా తెలియజేయడం జరిగింది. అంటే ఈ ప్రాపంచిక జీవితం మిమ్మల్ని మోసపుచ్చకూడదు అని కూడా మనకు తెలియజేయడం జరిగింది. ఇంకా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చాలా చోట్లలో అన్నాడు, ఒక ముస్లింలు అంటే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్ద ఎవరు స్వర్గానికి వెళ్తారు, ఎవరు నరకానికి వెళ్తారు అనేవి మనకి చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అల్లాహ్ తాలా అంటున్నాడు ఏంటి, ఇహలోక జీవిత వాస్తవికత, పరలోక జీవిత వాస్తవికత గురించి చెప్పుకుంటూ అంటున్నాడు, బల్ తుసిరూనల్ హయాతద్ దునియా వల్ ఆఖిరతు ఖైరున్ వ అబ్కా. మనం సూరతుల్ ఆలా చదువుతూ ఉంటాము ప్రతి జుమాలో. అల్హమ్దుల్లా మౌలానా గారు ఇదే సూరా చదువుతారు, వింటూ ఉంటాము. ఏముంది, బల్ తుసిరూనల్ హయాతద్ దునియా వల్ ఆఖిరతు ఖైరున్ వ అబ్కా. ఎవరైతే ప్రాపంచిక జీవితాన్నే పూర్తిగా అదే తమ యొక్క గమ్యస్థానం అనుకున్నట్లుగా జీవిస్తున్నారో అలాంటి వారిని ఉద్దేశించి అల్లా అంటున్నాడు, మీరు బల్ తుసిరూనల్ హయాతద్ దునియా, మీరందరూ ఏం చేస్తున్నారంటే ప్రాపంచిక జీవితానికి పెద్దపీట వేస్తున్నారు, ప్రాపంచిక జీవితం కోసం ప్రాకులాడుతున్నారు. గుర్తుపెట్టుకోండి, వల్ ఆఖిరతు ఖైరుం వ అబ్కా, పరలోక జీవితం అనేది శాశ్వతమైన జీవితము, అది ఎల్లప్పుడూ శాశ్వతంగా ఉంటుంది అని కూడా తెలియజేశారు. అయితే ఈ ప్రాపంచిక జీవితంలో మీరు ఎవరి కోసమైతే పాటుపడుతున్నారో, ఏ కుటుంబం కోసం, ఏ సంతానం కోసం, ఏ తల్లిదండ్రుల కోసం పాటుపడుతూ ఉన్నారో, మరి వారందరూ రేపు మీకు పనికొస్తారా అంటే అల్లాహ్ తఆలా అంటున్నాడు, అల్మాల్ వల్ బనూన్ జీనతుల్ హయాతిద్ దునియా. ఇవన్నీ ఏంటంటే ఈ యొక్క ప్రాపంచిక జీవితంలో, ఇహలోక జీవితంలో మన సంతానం కానీ, కొడుకులు, కుమారులు, కుమార్తెలు, ధనము, సంపాదన, ఇవన్నీ ఏంటంటే ఈ ప్రాపంచిక జీవితంలో ఏంటంటే ఒక అలంకరణ మాత్రమే. వాస్తవానికి చూసుకుంటే వల్ బాఖియాతు సాలిహాత్ ఖైరున్ ఇంద రబ్బిక సవాబన్ వ ఖైరున్ అమలా. వల్ బాఖియాతు సాలిహాత్ అంటే మనిషి చేసుకునే సత్కార్యాలు, సత్కర్మలు ఏవైతే ఉంటాయో ఇవే మీ యొక్క ప్రభువు వద్ద ఏంటంటే అల్హమ్దుల్లా చాలా ఉత్తమమైనవి అని అల్లాహ్ తాలా తెలియజేయడం జరిగింది. ఇంకొక చోట అల్లాహ్ అంటున్నాడు, ఏమంటున్నాడు, ఇన్నమా అంవాలుకుం వ ఔలాదుకుం ఫిత్నా, నిశ్చయంగా మీ యొక్క ధనాలు, మీరు సంపాదించే ధనం కానీ, సంపాదన కానీ, అలాగే మీ యొక్క సంతానము కానీ, మీ ఇంటిల్లిపాది, ఇవన్నీ ఏంటంటే ఒక పరీక్ష అన్నమాట. మనిషికి పరీక్ష, ఇవన్నీ పరీక్ష, ఇవన్నీ పరీక్షలు పెడుతున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఇవన్నీ పరీక్ష కనుక ఎవరికి ఎంత హక్కుని కేటాయించాలో ఆ హక్కుని మీరు కేటాయించుకుంటూ అల్లాహ్ హక్కుని కూడా పూర్తి చేయాలి, ప్రవక్త హక్కులను కూడా పూర్తి చేయాలి అనే విషయాన్ని మనకి అల్లాహ్ తాలా తెలియజేయడం జరిగింది. ఇక ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే అల్లాహ్ తాలా అసలు ఎందుకు మనల్ని పుట్టించాడు, ఈ యొక్క పుట్టించాడు, ఎందుకు పుట్టించాడు, అసలు మనిషి యొక్క జీవితం, మనిషి యొక్క పుట్టుకం యొక్క ముఖ్య ఉద్దేశాన్ని మనం ఎప్పుడూ కూడా మరవకూడదు. అల్లాహ్ తాలా ఖురాన్లో అంటున్నాడు, అల్లది ఖలఖల్ మౌత వల్ హయాత లియబ్లువకుం అయ్యుకుం అహ్సను అమలా. ఆయనే మరణాన్ని పుట్టించాడు, ఆయనే జీవనాన్ని పుట్టించాడు. ఎందుకు పుట్టిస్తున్నాడు, ఎందుకు చంపుతున్నాడు అంటే లియబ్లువకుం అయ్యుకుం అహ్సను అమలా. ఏమంటున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా? మనిషి పుడుతున్నాడు, చనిపోతున్నాడు, దీనికి కారణం ఏంటనే చెప్తున్నాడు. ఖలఖల్ మౌత, ఆయనే మరణాన్ని జీవనాన్ని పుట్టిస్తాడు, ఆయనే మరణాన్ని ఇస్తున్నాడు, ఆయనే మనుషులను పుట్టిస్తున్నాడు. ఎందుకంటే మిమ్మల్ని పరీక్షించడానికి, లియబ్లువకుం, మీ అందరినీ పరీక్షించడానికి. మరి ఏమని పరీక్షించడానికి అంటే అయ్యుకుం అహ్సను అమలా, మీలో ఉత్తమమైన వారు ఎవరు ఉంటారు, ఉత్తమమైన పనులు చేసేవారు ఎవరు ఉంటారు, ఉత్తమమైన కార్యక్రమాలు చేసేవారు ఎవరు అని తెలుసుకోవడానికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పరీక్ష పెడుతున్నాడు. అయితే ఉత్తమమైన పనులు చేసేవారు ఎవరు అనేది ఎలా తెలుస్తుందంటే రకరకాల పరీక్షలు పెడతాడు అల్లాహ్ తాలా. ఇప్పుడే చెప్పాను, ఇన్నమా అంవాలుకుం, సంపాదన ఏదైతే ఉందో సంపాదన ద్వారా పరీక్షిస్తాడు, ఆ సంతానం ద్వారా పరీక్షిస్తాడు, భార్య పిల్లల ద్వారా పరీక్షిస్తాడు. ప్రతీది అంటే ఈ రంగులమయ జీవితం ఏదైతే ఉందో ఇది పూర్తిగా ఏంటంటే ఒక పరీక్షా స్థలం కనుక, పరీక్షా స్థలం కనుక దీన్ని మనం గుర్తించాలి, పరలోక జీవితాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అల్లాహ్ ఇంకో చోట అంటున్నాడు, వమా ఖలక్తుల్ జిన్న వల్ ఇన్సా ఇల్లా లియఅబుదూన్, నేను మానవులని మరియు జిన్నాతులని పుట్టించాను. ఎందుకు పుట్టించానండి అని అల్లాహ్ తెలియజేస్తున్నాడు, ఇల్లా లియఅబుదూన్, నేను వారిని ఎందుకు పుట్టించానంటే ఏదో వారు నాకు తినిపిస్తారు, వారేదో కష్టపడి నాకు పెడితే నేను తింటాను అని అనడానికి కాదు. లియఅబుదూన్, ఎందుకంటే నేను వారిని సృష్టించినది ఎందుకు అంటే వారు నన్ను గుర్తించి నన్ను ఆరాధిస్తారు అని నేను జిన్నాతులను పుట్టించాను, మానవులని కూడా పుట్టించాను. కనుక మానవుని యొక్క పుట్టుక ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ఆయన మనిషి తన ప్రభు అయిన అల్లాని ఆరాధించాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే అల్లా సుబ్హానహు వ తఆలా మానవుల యొక్క గమ్యాన్ని నిర్దేశించేశాడు. ఇక మళ్ళీ గోల్స్ లేవు మనకి గోల్ అనేది నిర్దేశించాడు. ఏమని అంటున్నాడు అల్లా తాలా, ఎవరైతే నరకాగ్ని నుండి కాపాడుకొని స్వర్గానికి ప్రవేశిస్తాడో అతను సాఫల్యం పొందాడు. అంటే మన యొక్క గోల్ ఏంటి ఈ ప్రాపంచిక జీవితంలో ప్రతి ముస్లిం, ప్రతి మనిషి యొక్క గోల్ గమ్యం ఏమిటి అంటే అతను నరకాగ్ని నుండి కాపాడుకోవడానికి ఏ విధంగా ఉండాలి, అదే స్వర్గానికి తీసుకువెళ్ళే మార్గాలు ఏమిటి అని గుర్తించి నరకాగ్ని నుండి కాపాడుకోవడానికి ఎల్లవేళలా కృషి చేసుకుంటూ స్వర్గానికి వెళ్ళే మార్గాలను తెలుసుకొని ఆ మార్గాలపై నడుచుకుంటూ ఆ సత్కార్యాలు కార్యక్రమాలు చేసుకుంటూ ఇన్షాల్లా స్వర్గాన్ని పొందడానికి ఎల్లవేళలా సంసిద్ధంగా ఉంటూ కృషి చేయాలి. ఇక అల్లా తాలా ఒక ముఖ్యమైన విషయం తెలియజేస్తున్నాడు, ఫమన్ యక్ఫుర్ బిత్తాగూత్ వయుమిన్ బిల్లా, ఎవరైతే అల్లాహ్ని ఆరాధించుకుంటూ ఉంటారో, ఆరాధించుకోవడం మాత్రమే కాదు, వమన్ యక్ఫుర్ బిత్తాగూత్, అల్లాహ్ని ఆరాధిస్తే సరిపోదు, కేవలం అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి. అల్లాహ్ని ఆరాధించడం, అల్లాహ్ను మాత్రమే ఆరాధించడంలో చాలా తేడా ఉంది. అల్లాహ్ను ఆరాధించడం అంటే కొంతమంది అల్లాహ్ని ఇస్లాం గైర్ ముస్లింలు కూడా ఆరాధిస్తారు, కొంతమంది ఎవరైతే వేరే మతాలను అవలంబించే వాళ్ళు ఉన్నారో వాళ్ళు కూడా నమాజులు చేస్తారు, వాళ్ళు కూడా ఉపవాసాలు పాటిస్తారు, దాన ధర్మాలు చేస్తారు, మేము అల్లాహ్ని కూడా నమ్ముతాము, మేము ఫలానా దేవుని నమ్ముతాము, అందరినీ దేవుతాము అంటే వాళ్ళు అల్లాహ్ని కూడా ఆరాధిస్తారు, అల్లాహ్ని ఆరాధిస్తారు, అల్లాహ్ని కూడా వారు ఆరాధిస్తారు. కానీ అల్లాహ్ ఏమంటున్నాడంటే అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలి, ఆ అల్లాహ్నే పుట్టించాడు కనుక అల్లాహ్ని మాత్రమే ఆరాధించాలి. అల్లాహ్ చెప్తున్నాడు, ఫమన్ యక్ఫుర్ బిత్తాగూత్, ఎవరైతే తాగూత్ని నిరాకరిస్తారో, ధిక్కరిస్తారో, దాన్ని ఖండించేసి, దాన్ని ఏంటంటే ధిక్కరించేసి, నిరాకరించేసి, వయుమిన్ బిల్లాహ్, నన్ను మాత్రమే, అంటే అల్లాహ్ అంటున్నాడు అల్లాహ్ను మాత్రమే విశ్వసిస్తాడో, ఫఖద్ ఇస్తంసక బిల్ ఉర్వతిల్ ఉస్కా, అలాంటి వ్యక్తి గట్టి దృఢమైన ఒక కడియాన్ని పట్టుకొని ఉన్నాడు, ఇక అతన్ని మార్గభ్రష్టత్వం ఎవరు చేయలేరు అనే విషయాన్ని కూడా అల్లాహ్ తాలా ఖురాన్లో తెలియజేయడం జరిగింది. కనుక మనం ఎప్పుడైతే అల్లాహ్ని ఆరాధిస్తున్నామో మన ఆరాధనలు అన్నీ కేవలం అల్లాహ్కు అర్పించుకోవాలి. అల్లాహ్ తాలా ఖురాన్లో ఏమంటున్నాడండి, ఇన్న సలాతి వనుసుకి వమహ్యాయ వమమాతి లిల్లాహి రబ్బిల్ ఆలమీన్. నాలుగు విషయాలు గుర్తుపెట్టుకోండి, ఇందులో అన్నీ వచ్చేస్తాయి. ఏంటి?
నా నమాజులు, నా ప్రార్థనలు. నిన్న సలాతి అంటే నా ప్రార్థనలు, నా నమాజులు, నా స్మరణలు అన్నీ వస్తాయి. వనుసుకి అంటే నా త్యాగాలు, నా కుర్బానీలు అన్నీ ఇందులో వచ్చేస్తాయి. అంటే ఏమంటున్నావు? నా ప్రార్థన, నా స్మరణలు. ఇన్న సలాతి అంటే నా నమాజులు, నా స్మరణలు. ఆ వనుసుకి నా యొక్క త్యాగాలు, నా యొక్క కుర్బానీలు. వమహియాయ వమమాతి, నా వమహియాయ అంటే నా పూర్తి జీవితం, వమమాతి అంటే నా మరణం. ఇవన్నీ ఎవరి కోసం అండి? ఖుల్ ఇన్న సలాతి వనుస్కి వమహ్యాయ వమమాతి లిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అల్లాహ్ రబ్బుల్ ఆలమీన్ అంటే సమస్త లోకాలకి ప్రభువు అయిన అల్లాహ్కు మాత్రమే నేను అంకితం చేసుకుంటున్నాను అనే విధంగా. అంటే ఈ నాలుగు విషయాలు మనం ఆరాధన చేస్తే ఏదైనా సరే అది మనం ఒకరిని అది అడగడం కానివ్వండి, దువా చేయడం కానివ్వండి, స్మరణ కానివ్వండి, నమ్మకం పెట్టుకోవడం కానివ్వండి, తవక్కలు చేయడం కానివ్వండి, అలాగే భయం కానీ ప్రేమ కానీ, ఇవన్నీ అల్లాహ్కు మాత్రమే అంకితం చేసుకోవాలి. మనం అల్లాహ్ని ఏ విధంగా ప్రేమిస్తున్నామో ఇంకా ఇతరులని మనము ప్రేమించకూడదు. ఒకానొక సందర్భంలో మహనీయ దేవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఉమర్ రజియల్లాహు తఆలా గారిని అడిగారు, నీకు ఒక సందర్భంలో ఒక ప్రశ్న అడగడం జరిగింది. బహరాల్ ఆ తర్వాత మహాప్రవక్త హితబోధ చేసుకుంటూ ఏమని చెప్పారంటే, ఎప్పటి వరకైతే నీవు నీ యొక్క ఈ యొక్క అంటే ఎవరు నీ తల్లిదండ్రులు కానీ నీ సంపాదన కానీ వీటన్నింటికంటే ఎక్కువగా నువ్వు ప్రవక్తని ప్రేమించవో అప్పటి వరకు నీ యొక్క ఇస్లాం అనేది పూర్తి కాదు అని మహాప్రవక్త చెప్పారు. కనుక మన యొక్క ప్రేమ అనేది అన్ని విషయాలు సెకండరీ అంటే రెండవ విషయాలు అవన్నీ. మొట్టమొదటిగా మన యొక్క ప్రేమ అనేది అల్లాహ్ కోసం, ప్రవక్త కోసం, ఖురాన్ కోసం చూపించుకోవాలి. ఏదైనా కానీ మనం ఫస్ట్ మన యొక్క ప్రియారిటీ, మన యొక్క ఫస్ట్ ప్రియారిటీ అనేది మనకి ఇస్లాంకి ఇవ్వాలి. బహర్హాల్ చెప్పే విషయం ఏమిటంటే, అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పే విషయం ఏమిటంటే, అల్లాహ్ని ఆరాధించాలి. ఆరాధించే సమయంలో షిర్క్ నుండి మనని మనము కాపాడుకుంటూ పూర్తిగా తౌహీద్కు అంకితం అయిపోవాలి. కేవలం అల్లాహ్ ఒక్కడిని ఆరాధించడము, నేను విగ్రహాలను ఆరాధించట్లేదు, కేవలం అల్లాహ్ని ఆరాధిస్తున్నాను అని అంటారు కొంతమంది. కొంతమంది ఏం చేస్తారంటే, ఎవరైతే పెద్ద పెద్ద ఇంతకు ముందు గడిచిన ఎవరైతే బుజుర్గులు అంటే ఎవరంటే ఎవరు పెద్ద పెద్ద ఉలమాలు ప్రజలకి మంచి చేసి చనిపోయిన వారు ఉంటారు. పాపం వారు కూడా ఏంటంటే రేపు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వద్ద వారి యొక్క స్థితి ఎలా ఉంటుందో వారికే తెలియదు. కానీ మన వారు ఏం చేస్తారంటే పర్టికులర్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళు గొప్ప వాళ్ళు, రేపు వీళ్ళు మాకు సాయం చేస్తారు అని నవాజ్బిల్లా ఈ విధంగా వారి దగ్గరికి వెళ్ళేసి వారిని సహాయం కోరడము, వారి ముందు సజ్దా చేయడము, అవి దర్గాలు కానివ్వండి, ఇంకా ఏవైనా కానివ్వండి. ఇప్పుడు క్లియర్గా చెప్పడమే, ఇందులో ఏం లేదు. దర్గాలు అనేవి ఏవైతే ఉన్నాయో అవి ఎందుకు, అవి ఎక్కడి నుంచి వచ్చాయి, ఎందుకు వచ్చాయి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అందులో ఉన్న వాళ్ళు కూడా మనుషులే, మనలాంటి మనుషులే. ఇక వాళ్ళు మనం ఇస్లాంని నమ్ముకుంటూ అల్లాహ్ని నమ్ముకుంటున్నప్పుడు ఇక మనం కూడా మనలాంటి మనుషుల దగ్గరికి వెళ్ళి వారిని సహాయం కోరితే మన యొక్క తౌహీద్ ఎలా పూర్తయింది? మనకి మరియు వేరే వారికి తేడా ఏంటి? కొంతమంది ఇందులో చాలా చెప్తా ఉంటారు, ఏ అలా కాదు ఇలా కాదు. ఇన్షాల్లా తర్వాత వచ్చే సందర్భాల్లో నేను మళ్ళీ చెప్తాను. బహర్హాల్ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనం ఏది అయినా కానీ కేవలం అల్లాహ్కు మాత్రమే అంకితం చేసుకుంటూ ముందుకు అల్లాహ్కు మాత్రమే అంకితం చేసుకుంటూ అల్హమ్దులిల్లాహ్ మన జీవనాన్ని కాపాడుకోవాలి. షిర్కు నుండి మనం కాపాడుకోవాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో ఈ విషయాలు తెలియజేయడం జరిగింది. ఇన్న జహన్నమ కానత్ మిర్సాద. ఇక జహన్నం అనేది మన మాటేసుకొని కూర్చొని ఉందన్నమాట. ఇంకా ఎవరు దొరికితే ఎవరిని లోపల అంటే ఎవరిని కాల్చేద్దామా అన్నట్టుగా మాట వేసుకొని ఉంది. ఎవరైతే విర్రవీగే వాళ్ళు గర్వానికి అహంకారానికి లోనై ఉంటారో వారందరినీ కూడా ఈ జహన్నం అనేది, నరకాగ్ని అనేది కాల్చివేస్తుంది అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియజేశాడు. ఆ యొక్క ఇప్పుడు నరకంలో కొన్ని రోజులు కాలి మళ్ళీ వెళ్తామా అంటే అది కాదు. ఈ యూదుల దగ్గర ఒక విశ్వాసం ఉంది. వాళ్ళు ఏమంటారంటే వారు ఖురాన్లో ఒక ఆయత్ ఉంది, ఏంటది? లా తమస్సున్నార్ అంటే అది అంటే దాని అర్థం ఏంటంటే ఇల్లా అయ్యామ మఅదూదాత్ అంటారు. అంటే సంథింగ్ ఏమంటారంటే ఈ యొక్క నరకాగ్ని అనేది మమ్మల్ని కొన్ని రోజులు మాత్రమే కాల్చుతుంది, ఆ తర్వాత మేము స్వర్గానికి వెళ్ళిపోతామని యూదులు భావించేవారు. కానీ అల్లాహ్ తాలా అంటున్నాడు, ఎవరైతే షిర్కు చేస్తారో, ఎవరైతే అల్లాహ్ని నమ్ముకోరో వారేంటంటే ఏంటి ఇంకా జహన్నంలోకి వెళ్తే, నరకాగ్నిలోకి వెళ్తే లాబిసీన ఫీహా అహ్కాబా, ఇంకా అందులోనే కలకాలం అందులోనే ఉండిపోతారు అని కూడా అల్లాహ్ తాలా చెప్పాడు. లా యదూకున ఫీహా బరదం వలా షరాబ. ఒక్కసారి నరకాగ్నిలోకి వెళితే తాగడానికి నీరు ఉండదు, మంచి అంటే చల్లని నీరు దొరకదు, అలాగే తాగడానికి పానీయం ఉండదు, ఇంకా మొత్తం నరకాగ్ని కాల్చేస్తుంది అనమాట. సో ఈ విధంగా ఏంటంటే అల్లాహ్ తాలా మనకు తెలియజేశాడు. చివరిగా చెప్పే విషయం ఏంటంటే ఫఅమ్మా మన్ ఖాఫ మఖామ రబ్బిహి వనహ నఫ్స అనిల్ హవా అల్లాహ్ తాలా ఖురాన్లో అంటున్నాడు, ఎవరైతే ఫఅమ్మా మన్ ఖాఫ మఖామ రబ్బిహి, ఎవరైతే తన యొక్క ప్రభువు ఎదుట నిలబడి లెక్క చెప్పుకోవాలి అనే భావనతో ఈ జీవనాన్ని సాగించి దానిలో విజయాన్ని పొందుతాడో అల్లాహ్ తాలా అంటున్నాడు ఫఅమ్మా మన్ ఖాఫ మఖామ రబ్బిహి వనహ నఫ్స అనిల్ హవా, తన ప్రభు ఎదుట నిలబడాలనే ఒక నిలబడాలనే ఒక తాపత్రయంతో ఈ ప్రాపంచిక జీవితాన్ని త్యాగం చేసి, అంటే త్యాగం అంటే ప్రాపంచిక జీవితం మనోవాంఛలకి దూరంగా ఉంటూ అల్లాహ్ కోసం తన జీవితాన్ని అంకితం చేసుకుంటూ ఇస్లామీయ జీవన విధానాన్ని <clears throat> అలవర్చుకుంటాడో అలాంటి వారిని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అతని యొక్క శాశ్వత నివాసం స్వర్గం ఉంటుంది అని కూడా మనకు తెలియజేయడం జరిగింది. చివరిగా మనకి సూరతుల్ మసద్, సూరతుల్ లహబ్లో మనకి చాలా పాఠాలు తెలిసాయి. ఇందులో ముఖ్యంగా మనకు తెలుసుకోవాల్సిన పాఠం ఏమిటంటే ఈ ప్రాపంచిక జీవితపు యొక్క వాస్తవికత మనం తెలుసుకోవాల్సి ఉంది. ప్రాపంచిక జీవితం అనేది కొన్ననాళ్ళ ముచ్చట మాత్రమే, అపరలోక జీవితం అనేది శాశ్వతమైన అనే విషయాన్ని మనం గుర్తించి ఇన్షా అల్లా ప్రతి మనిషి చచ్చిపోతాడు, చనిపోయిన తర్వాత అల్లాహ్ ఎదుట నిలబడాలి అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక సమయం ముగిసింది కనుక ఇన్షాల్లా ఈ రోజుతో ఈ సూరతుల్ లహబ్ని మనం ముగించేసేసి ఇన్షాల్లా మళ్ళీ ఆదివారం రోజున సూరతున్ నస్ర్ ఏదైతే ఉందో ఇన్షాల్లా దీనిని మనము మళ్ళీ ప్రారంభిద్దాం ఇన్షాల్లా.